chapalapulusu అయితే వండడం అయితే అయిపోయింది. చూడండి, ఎక్కడ ముక్క అనేది కొద్దిగా కూడా తునగలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పొయ్యి మీద వేసి తాలింపుకేసి ముక్క ఎలా ఉందో కూర మొత్తం ఉడికినాక కూడా ముక్క అదే విధంగా ఉంది, కొంచెం కూడా తునగలేదు. స్కిప్ చేయకుండా అయితే chapalapulusu అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా వండనీకి వస్తుంది. ఇదిగోండి ముక్కలు అయితే ఈ విధంగా తునగకుండా రావాలి అంటే నేను పెట్టిన chapalapulusu కర్రీ అయితే వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, హాయ్. నేనైతే ఈరోజు చేపల పులుసు అయితే వండబోతున్నాను. చాలామందికి చేపల పులుసు అయితే వండడం రాదు. నేను వండే విధాన్ని అయితే అనుసరించి చిన్న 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 టిప్స్ అయితే చెప్తాను. తప్పకుండా కంపల్సరీ మీకైతే వండడం అయితే వస్తుంది. చూడండి, ఇదిగోండి వీటిని అయితే కొర్రమేను చేపలు అంటాము మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. వీటి రేట్ వచ్చేసి అయితే కేజీకి 500. మీ సైడ్ ఎంతనో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చేపల పులుసు కోసం ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చిన్న రోట్లో అయితే దంచుకుంటున్నాను. ఇది అప్పటికప్పుడే దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది చేపల పులుసుకి. తర్వాత అయితే మెంతులు జీలకర్ర అయితే వేయించుకుంటున్నాను. వేయించుకొని వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో అయితే పసుపు, అల్లం, అలాగే మనం నూరుకున్న జీలకర్ర మెంతుల పొడి, కారం, కొద్దిగా అంటే కొద్దిగా లైట్గా ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదు. వాటిపైన ఇవన్నీ ముక్కలకు పట్టాలంటే మీ కాడ నిమ్మకాయన పిండుకోండి, లేకపోతే ఆయిల్ అన్న వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కకు అనేది ఉప్పు కారం అనేది బాగా అంటుకొని ఉంటుంది. ఇప్పుడు వాటిని అయితే అందులో వేసి ఆ ముక్కలకైతే ఆ మిశ్రమాన్ని అయితే పట్టిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, మొత్తం ముక్కలకైతే పట్టేసింది. ఆ కలుపుకున్న కారం చేయి అయితే వేస్ట్ చేయకుండా మనం నానబెట్టుకున్న చింతపులుసులోనే చేయి కడుక్కోవాలి. తర్వాత ఈ ఉల్లిగడ్డను అయితే స్టవ్ మీద అయితే కాల్చుకుంటున్నాను. మీకు కట్టెల పొయ్యి ఉంటే ఆ నిప్పుల మీద అయితే కాల్చుకోండి, ఇంకా చాలా బాగా వస్తుంది. నేనైతే గ్యాస్ మీద కాల్చుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే కాల్చుకున్నాను. తర్వాత ఒక గుడ్డ తీసుకొని అయితే వాటిని మొత్తం వాటి మీద ఉన్న పొరనైతే మొత్తం తీసేస్తున్నాను. నల్లగున్నదాన్ని మొత్తం తీసేసి వాటర్లో అయితే వేసి కడుక్కుంటాను.
ఇదిగోండి, పొట్టు మొత్తం తీసేసిన వీటిని కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా కాస్త బరదగా పట్టుకోవాలి. ఇదిగోండి, chapalapulusu కోసం మెయిన్గా మనం వాడే పాత్ర వెడల్పాటి పాత్రను వాడాలి. ఇదిగోండి, కింద అనేది వెడల్పుగా ఉండాలి, అప్పుడే చేపలు అయితే తిరిగేయడానికి బాగుంటుంది. ఆయిల్ అయితే పోసుకొని మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ మిశ్రమాన్ని అయితే అందులో వేసాను. కరివేపాకు వేసాను. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు స్లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. ఒక ముప్పా వంతులో పావు వంతు కొత్తిమీర అయితే వేసుకున్నాను. అదైతే వేయించడం అయిపోయింది, పచ్చి వాసన అంతా పోయింది. తర్వాత కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే తాలింపులు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిలో అయితే గరిట అస్సలు పెట్టకూడదు. గంటె పెట్టి కలిపితే మాత్రం చేపల కూర అనేది టేస్టే పోతుంది. ముక్క అనేది తొందరగా నుజ్జు నుజ్జు అంటే ముక్క అనేది తొందరగా విరిగిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగానే చేయాలి లాస్ట్ వరకు. ఇదిగోండి, సిమ్లో పెట్టేసి మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆ చేప ముక్కలు కలుపుకున్న గిన్నెలో అయితే కారం అయితే చాలా పట్టి ఉంటుంది. అది వేస్ట్ చేయకుండా ఉండాలంటే వాటిలో కొద్దిగంత చింతపండు రసం, కొద్దిగా అంటే కొద్దిగానే మొత్తం చింతపండు రసాన్ని అయితే అందులో పోసుకొని కారాన్ని అంతా ఉడుచుకొని ఈ చేపల పులుసులో అయితే పోస్తున్నాను. ఎక్కువ పోయకూడదు, కొద్దిగా అంటే కొద్దిగానే పోయాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు మసాలా ఇదంతా చేప ముక్కలకు పట్టుతుంది. ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే తిప్పాలి, అడుగు అనేది అంటుకోకుండా మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే చింతపులుసుని అయితే పిసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను, ఎందుకంటే కేజీ చేపలు చేయబట్టి. మీకు ఎక్కువ చేపలు అయితే ఎక్కువ చింతపండు నానబెట్టుకోండి. కొద్దిగా పులుసు అనేది ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే అన్నంలో కలుపుకోవడానికి వీలుంటుంది. అది కాక వేడి మీద అనేది chapalapulusu కొద్దిగా లూజ్ ఉన్నా కానీ చల్లారితే మాత్రం చాలా చిక్కగా అవుతుంది. సో అందుకనే కొద్దిగా చింతపులుసు అనేది కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. మీరు మధ్యలో అయితే కొద్దిగా టేస్ట్ అయితే చేయండి. పులుపు అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి, ఏం పర్వాలేదు. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా పైకి వస్తుంది. కూర అనేది ఉడకనీకు పూర్తి కావడానికి అయితే వస్తుందని సింబల్. ఇప్పుడైతే కల్లుప్పు అయితే వేస్తున్నాను. స్టార్టింగ్లో అనేది వేయకూడదు. కొద్దిగా కొత్తిమీర అయితే వేసాను. గరం మసాలా అయితే కంపల్సరీ వేయాలి, ఎందుకంటే నీచు వాసన అనేది రాదు.
ఇదిగోండి చూడండి, కూర అయితే ఉడకడం పూర్తి అయిపోయింది. చూడండి, నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గంట అనేది పెట్టలేదు. మొత్తం ఆ గిన్నెను అటు ఇటు అనేసి వాటిని తిప్పాను చేయబట్టి గంటె పెట్టకుండా కలబెట్టకుండా ఉంచాను కాబట్టి ముక్క అనేది చూడండి కొద్దిగా కూడా ఒక్క ముక్క అనేది ఎక్కడ తునకుండా వచ్చింది. ఇదిగోండి, కాస్త చల్లారింది కాబట్టి చిక్కగా అయింది. ముక్క చూడండి ఎక్కడ అనేది తునగకుండా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మా చేపల కూర పులుసు మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.